నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
సోలార్ రూప్ టాప్ ను నిర్మించుకోండి, విద్యుత్ బిల్లును తగ్గించుకోండి. విద్యుత్ గృహ వినియోగదారులకు ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం వరం లాంటిది. ఏపీ ఎస్పీడీసీఎల్ జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ చంద్రశేఖర్ రెడ్డి, అన్నమయ్య జిల్లా రాయచోటి. దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రజల యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యుత్ గృహ వినియోగదారులకు విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించాలనే సంకల్పంతో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ పథకం యొక్క ప్రాముఖ్యతను గురించి ఏపీ ఎస్పీడీసీఎల్ జిల్లా ఎస్ఈ చంద్రశేఖర్ రెడ్డి తెలియజేస్తూ, పీఎం సూర్యఘర్ యోజన పథకం ద్వారా రాయితీతో కేంద్ర ప్రభుత్వం విద్యుత్ గృహ వినియోగదారులకు సోలార్ రూప్ టాప్లను అందచేయడం జరుగుతోందని, సోలార్ రూప్ టాప్ అమర్చుకోవడం ద్వారా గృహానికి కావలసిన విద్యుత్ సూర్యకిరణాల ద్వారా అక్కడే ఉత్పత్తి కావడం జరుగుతుందని, కావున వినియోగదారునికి విద్యుత్ బిల్లుల భారం తగ్గుతుందని తెలియజేశారు. సోలార్ రూప్ టాప్ ఒక్క కిలో వాట్ సామర్థ్యం కల యూనిట్ సబ్సిడీ ధర ఓసీ కులాలకు చెందిన వారు నలభై వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుందని, బీసీ కులాలకు చెందిన వారు ఇరవై వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుందని అన్నారు. ఈ పథకం వలన గృహ వినియోగదారులకు అతి తక్కువ బిల్లు వస్తుందని, కావున ప్రతి ఒక్క గృహ వినియోగదారుడు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పూర్తి వివరాలను సమీపంలోని విద్యుత్ కార్యాలయాన్ని సంప్రదించి తెలుసుకోవాల్సిందిగా కోరారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన కేంద్ర ప్రభుత్వం గృహ వినియోగదారుల విద్యుత్ గృహ వినియోగదారుల క్షేమాన్ని కోరి మరి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టి మరి విద్యుత్ మరి సోలార్ విద్యుత్ అనేటువంటి ఇది ఏర్పాటు చేసి చేయడం కోసం మరి కులాల వారీగా రాయితీలు కూడా కల్పించడం జరిగింది. మరి అలాగే విద్యుత్ ప్రొడక్షన్ కూడా పెంచడం కోసం ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది గృహ వినియోగదారులకు ఏ విధంగా కరెంటు బిల్లులు తగ్గించడం కోసం ఉపయోగపడుతుంది అనేటువంటి సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ గారితో ఒక సమాచారం తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ ప్రధానమంత్రి గృహ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం అనేటువంటిది ప్రజలకు ఏ విధంగా ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. మేము పట్టుకుంటాం సార్, మీరు చెప్పండి.
ఇది చాలా అద్భుతమైన పథకం అండి.
Okay sir.
దీంట్లో మీకు ఏంటంటే మీరు కరెంట్ బిల్లు ఆల్మోస్ట్ ఆల్ మీకు ఇంకా మినిమం ఛార్జెస్ వస్తాయండి, జీరో అనుకోవచ్చు మీరు.
Okay sir.
ఎందుకంటే వన్ కిలో వాట్కి మీరు పెట్టుకుంటే మీకు రోజుకి నాలుగు యూనిట్ల చొప్పున మీకు ఉత్పత్తి అవుతుంది వన్ కిలో వాట్కి. సో అలాగా ముప్పై రోజులకి నాలుగు మూల పన్నెండు నూట ఇరవై యూనిట్లు మీకు నెలకు ఉత్పత్తి అవుతుంది ఉత్పత్తి అవుతుంది ఉత్పత్తి అవుతుంది.
Okay sir. ఆదా అవుతుంది, ఉత్పత్తి అవుతుంది. ఓకే.
సో మీరు నూట ఇరవై లోపల యూనిట్లు వాడుకునే వాళ్ళైతే అది సరిపోతుంది. లేదు ఇంకా అదనంగా వాడుకుంటాం అనుకుంటే రెండు కిలో వాట్లు పెట్టుకుంటే రెండు ఇంటూ ఎనిమిది, సో మూడు వందల రెండు వందల నలభై యూనిట్ల వరకు మీకు పర్ పర్ మంత్ మీకు ప్రొడక్షన్ అవుతుంది.
అవును సార్.
సో కాబట్టి ఆ రెండు వందల నలభై యూనిట్లు మీరు రెండు వందల యూనిట్లు వాడుకున్నారు అనుకోండి, మిగతా నలభై యూనిట్లు కూడా మాకు సంస్థకు ఎస్పీడీసీఎల్ సంస్థ గ్రిడ్కి ఇస్తే సంస్థ ఉపయోగించుకుంటే మీకు దానికి ప్రతి నెల మళ్ళీ మీకు ఆ నలభైకి రెండు రూపాయల తొంభై పైసలు చొప్పున మీకు అదనంగా మళ్ళీ డబ్బు మీ బ్యాంకులో అకౌంట్లో పడుతుంది.
సంస్థ సంస్థ ఉపయోగించుకుంటుంది. మా ఖాతాలో పడు ప్రజల ఖాతాల్లో పడుతుంది.
మీ అకౌంట్ అకౌంట్లో పడుతుంది. ప్రజల ఖాతాలో అకౌంట్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళ అకౌంట్ స్టార్టింగ్లో రిజిస్టర్ చేసేటప్పుడు అకౌంట్ నెంబర్ ఇస్తారు. ఆ అకౌంట్ నెంబర్లో జమ అవుతుందండి ఆ అమౌంట్ కూడా.
Okay sir.
సో ఆ విధంగా కూడా మనకు ఎక్స్ట్రా ఆదాయం కూడా వస్తుంది. తర్వాత మీరు కరెంటు బిల్లు ఎంతైతే వాడుకుంటారో, సపోజ్ మీరు సపోజ్ దీన్ని తీసుకోవడానికి ఏమిటి అంటే వన్ కిలో వాట్కి ఇంచుమించు డెబ్బై వేలు అట్లా ఖర్చు అవుతుంది.
Okay sir.
So ఒకవేళ మీరు అంత ఖర్చు పెట్టే సబ్సిడీ ఇప్పుడు మనకి వన్ కిలో వాట్ ముప్పై వేలు, రెండు కిలో వాట్కి అరవై వేలు సబ్సిడీ, మూడు కిలో వాట్కి అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది. దీంట్లో మళ్ళీ అదనంగా బీసీ వాళ్ళు ఉంటే ఇంకొక అదనంగా ఇంకో ట్వంటీ థౌజండ్ రూపీస్ పర్ సర్వీస్కి అదనంగా కూడా సబ్సిడీ వస్తుంది.
సబ్సిడీ వస్తుంది.
కాబట్టి అది మీరు గమనించి బీసీ వాళ్ళు అయితే సో వన్ కిలో వాటే పెట్టుకున్నారు అనుకోండి, సపోజ్ డెబ్బై వేలు అనుకున్నాం అది కాస్ట్. సో ఆ ముప్పై వేలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇరవై వేలు కలిపితే మొత్తం యాభై వేలు పోతుంది.
యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది.
సో ఇంకా చాలా మీగర్ అమౌంట్ ఇరవై వేలు అనేది చాలా తక్కువ అమౌంట్తో మనం వన్ కిలో వాట్ బీసీ వాళ్ళు అరేంజ్ చేసుకోవచ్చు. సో అయితే వాళ్ళు నెలకు నూట ఇరవై యూనిట్ లోపల ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్.
Okay sir.
అదే కొంచెం ఎక్కువ కాల్చుకునే వాళ్ళు అనుకోండి టూ కిలో వాట్స్ తీసుకోవడం బెటర్ బెటర్ ఎందుకంటే రెండు వందల యూనిట్ల పైన దాటే వాళ్ళు టూ కిలో వాట్స్ తీసుకుంటే రెండు వందల నలభై యూనిట్లు వస్తుంది కాబట్టి వాళ్ళ కరెంట్ బిల్లు జీరో అవుతుంది.
బెటర్.
వాళ్ళు మొత్తం ఉత్పత్తి అయినంత వాళ్ళే వాడుకుంటారు. లేదు ఒకవేళ అదనంగా ఎప్పుడైనా ఒక ఇంట్లో ఉండరు, ఒక రోజు రెండు రోజులు బయటికి పోతారు, అప్పుడు మా గ్రిడ్కు అది వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే.
సో ఆ విధంగా ఒక నెల రోజులు లేకపోయినా కూడా మొత్తం ఆ నెలంతా కూడా మాకు మా సబ్ ఎస్పీడీసీఎల్కి గ్రిడ్ గ్రిడ్కు అందిస్తుంది.
ఈ ప్రొడక్షన్కు ఓకే సార్.
మేము ఆ యూనిట్కి పర్ రెండు రూపాయల తొమ్మిది తొమ్మిది పైసలు చొప్పున యూనిట్కి మీకు మంత్లీ మీ బ్యాంకులో వినియోగ ఖాతాలో వేస్తాం.
ఈ వినియోగదారుని ఖాతాలో పడుతుంది.
సో ఆ విధంగా చాలా అద్భుతమైన పథకం ఉండేది ఇది. అందులో ఈ ప్యానల్స్ పెట్టుకున్నందువల్ల ఇరవై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు పనిచేస్తాయండి ఇవి. సో కాబట్టి మీరు దీని పెట్టుబడి పెడితే ఒకవేళ పెట్టినా కూడా మీరు ఒక సపోజ్ రెండు క్లాస్ పెట్టినారు అనుకోండి, సో సపోజ్ ఓసీ క్యాండిడేట్ వాళ్ళు పెట్టుకుంటే అరవై వేలు వస్తుంది అనుకున్నాం అనుకోండి. సో సపోజ్ లక్ష నలభై వేలు అరవై వేలు పోతే మనకి ఎంత ఉందంటే ఎనభై వేలు ఎనభై వేలు ఉంటుంది.
ఎనభై వేలు.
ఆ ఎనభై వేలు కూడా ఒకవేళ మీరు అవసరం అయితే మీకు మీరు పెట్టుకోగలిగితే స్తోమత ఉంటే పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు అట్ టైం మేము పెట్టుకోలేము సార్ అంటే బ్యాంక్ రుణాలు కూడా ఇస్తాయి.
హ్మ్.
bank Loan కూడా ఈజీగా మీకు సిబిల్ రేటింగ్లు అవన్నీ ఏమి చూడకుండానే సరళంగా చాలా సరళంగా మీకు four five years up to ten years installments కూడా ఇస్తాయి.
Okay sir. హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి మీరు ఈజీగా ఆ కరెంటు బిల్ ఏదైతే మీరు కట్టుకుంటారో ఆ కరెంటు బిల్ తీసుకెళ్ళి మీరు ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు లోన్ తీసుకుంటే.
హ్మ్. హ్మ్. Okay sir.
So మీ చేతి నుంచి ఏం పడదు. సో అదొక అడ్వాంటేజ్ కూడా.
హ్మ్. హ్మ్.
సో అది మీరు ఒకవేళ మీరు అట్లా లోన్ తీసుకున్నా కూడా maximum six years seven years లోపల మీకు లోన్ తీరిపోతుంది మనకి.
హ్మ్. ఆ లోను తీరిపోతుంది.
సో అంటే మన మన పెట్టుబడి పెట్టుబడి సిక్స్ సెవెన్ ఇయర్స్కి అంతా మనకు వెనక్కి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా ఆ తర్వాత అంతా మనం ఆఫ్టర్ సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత అంతా వచ్చేదంతా ఫ్రీనే, మన కరెంట్ ఉత్పత్తి అయ్యేదంతా మనకు ఫ్రీగా వచ్చినట్టు.
ఫ్రీనే. ఫ్రీనే.
సో కాబట్టి మనకు మినిమం బిల్లే రాదు, మనకి కావాలంటే మినిమం బిల్లు కడతారు అంతే.
హ్మ్.
ఇంకా సర్వీస్ ఛార్జెస్ అనేవి ఉంటాయి కదా, అవి మాత్రం కడతారు అంతే తప్ప మీకు C C charges current bill charges అయితే జీరో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇది చాలా మంచి పథకము, ఇది అందరూ వినియోగించుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా మీకు రూప్ టాప్ పైన పెడతాం. so Roof top పైన పెట్టడం వల్ల మీకు మీకు ఎండాకాలంలో మీకు సన్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు, మీకు ఎఫెక్ట్ ఉండదు, ఇంటూ కూడా కొంచెం కూల్ అవుతుంది.
Okay sir. హ్మ్. ఎఫెక్ట్ ఉండదు. ఓకే.
సో అదొక అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పర్యావరణానికి సంబంధించి కూడా ఆలోచిస్తే మనం పర్యావరణానికి కూడా కొంత మనం రక్షించిన వాళ్ళం అవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక యూనిట్ ఇప్పుడు కిలో వాట్స్ కిలో వాట్స్ రాను రాను పెరగడమే తప్ప ప్రజలు వినియోగం పెరుగుతుంది పెరుగుతుంది కాబట్టి మనం కొత్త కొత్త ఉత్పత్తి కేంద్రాలు తయారు చేయాలి.
హ్మ్. పెరుగుతుంది. అవును. హ్మ్.
మనకు ఎక్కువ బల్క్గా తయారయ్యేది దేనివల్ల అంటే థర్మల్, అంటే బొగ్గుతో తయారు ఉత్పత్తి చేసే తయారు చేసే వాటితోనే ఎక్కువ ఉత్పత్తి అవుతుంది.
హ్మ్. హ్మ్. బొగ్గుతో తయారు.
సో వాటిని మనం బొగ్గుతో తయారు చేసినప్పుడు ఏమవుతుందంటే బాయిలర్లో బొగ్గేసి మండిస్తారు, దాన్ని స్టీమ్ తయారు చేసి దాని ద్వారా మనం కరెంట్ ఉత్పత్తి చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే బాయిలర్లో బొగ్గేసి కాల్చినప్పుడు వచ్చే వ్యర్థ పదార్థం పొగలు ఉంటాయి కదా, దాంట్లో కార్బాన్స్ ఉంటాయి.
కరెంటు. హ్మ్.
ఈ కార్బాన్స్ అంతా మనకు బయటకు గాలిలో వదలాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గాలిలో వదిలినప్పుడు గాలి గాలిలో కాలుష్యం రాను రాను పెరిగే పర్యావరణం కలుషితం అవుతుంది.
పర్యావరణం గూడా కలుషితం అవుతుంది.
సో దీనివల్ల మనకు ఓజోన్ లేయర్ కూడా దెబ్బతీసే అవకాశం ఉంది.
అది హ్మ్.
సో ప్రమాదం.
ప్రమాదకరం.
సో కాబట్టి రాను రాను రాబోయే రోజుల్లో వినియోగం కరెంటు ఇప్పుడు మనం ఎట్లయిపోయామంటే గాలితో ఎట్లా బతుకుతున్నామో కరెంట్ లేకపోతే ఇంకా బతకలేమనే స్థితికి వచ్చాం అయిపోయింది.
హ్మ్. హ్మ్. బతకలేమనే పరిస్థితి అయిపోయింది.
ఎందుకంటే ప్రతి దానికి మనం కరెంటు మీద ఆధారపడి పనిచేస్తున్నాం.
అవును సార్. హ్మ్. అవునవును.
సో కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి రాను రాను మనకు డిమాండ్ పెరిగేదే కానీ మన కరెంటుతో తగ్గే సమస్య ఉండదు, పెరగాల్సిందే కరెంటు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి పెరగాల్సిందే పెరుగుతూ పెంచుకుంటా మనం థర్మల్ కేంద్రాలు పెంచుకుంటా పోతే కాలుష్యం అనేది ఎక్కువ అవుతుంది.
ఎక్కువవుతుంది.
సో అందువల్ల అది కూడా బొగ్గు కూడా ఇంకా చెప్పడం నూట ముప్పై సంవత్సరాలకు ఆ తర్వాత ఉన్న గనులు కూడా అయిపోతాయని అంటున్నారు.
అయిపోతాయని అంటున్నారు.
సో అటు కాబట్టి మనకు రాను రాను మనమళ్ళు మునిమళ్ళు వచ్చేటానికి కరెంటు కొరత చాలా తీవ్రతగా ఉండొచ్చు.
అవును. హ్మ్. తీవ్రతగా ఉంటుంది.
సో అందువల్ల ఈ సోలార్ ఎక్కడికక్కడ మనం ఏ ఇంటికి ఆ ఇంటి పైన మనం జనరేట్ చేసుకున్నాం అనుకోండి, ఏ ఇంటికి ఆ ఇంటికి ఆడ వాడేసుకుంటాం.
హ్మ్.